విశాఖ పశ్చిమ నియోజకవర్గం అరవై రెండవ వార్డులో గల అల్లూరి సీతారామరాజు కాలనీలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. టీడీపీ అరవై ఒకటవ వార్డు అధ్యక్షులు మజ్జి సోమేష్, టీడీపీ అరవై రెండవ వార్డు అధ్యక్షులు మజ్జి మాలినాయుడు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కరణం గంగాధర్, పిలక వాసు, గోలగాని సత్యం, ఆర్ దిలీప్, యువకులు మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ స్వతంత్ర దినోత్సవ వేడుక.